బోల్డ్ కంటెంట్తో సినిమాలు చేస్తూ తనకంటూ ఒక సెపరేట్ ఐడెంటిటీని క్రియేట్ చేసుకున్న దర్శకుడు సందీప్ రెడ్డి వంగ. ఆయన చేసిన అర్జున్ రెడ్డి సినిమా నుంచి యానిమల్ సినిమా వరకు అన్ని సినిమాలు కూడా బోల్డ్ కంటెంట్తోనే ఉండటం విశేషం. ఇక ప్రస్తుతం ఆయన ప్రభాస్తో spirit అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో హీరోయిన్గా ఎవరిని తీసుకోవాలనే దాని మీద సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. ఇక తెలుగు సినిమా ఇండస్ట్రీలో మంచి గుర్తింపును సంపాదించుకున్న మృణాల్ ఠాకూర్ని ఈ సినిమాలో హీరోయిన్గా తీసుకుందామని సందీప్ రెడ్డి వంగ అనుకుంటున్నారట. కానీ ఇప్పుడు అందుతున్న సమాచారం ప్రకారం అయితే mrunal thakur సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో చేయడానికి సిద్ధంగా లేనని తెగేసి చెప్పినట్టుగా సోషల్ మీడియాలో కొన్ని వార్తలైతే వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా కూడా ఆమెను ఈ సినిమాలో తీసుకోవాలని సందీప్ అనుకున్నాడా, లేదంటే ఇదొక రూమర్ గానే వస్తుందా అనేది తెలియాల్సి ఉంది. నిజానికి mrunal thakur సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో నటించడానికి సిద్ధంగానే ఉన్నప్పటికీ కావాలని కొంతమంది ఇలాంటి వార్తలు క్రియేట్ చేస్తూ రాస్తున్నారని మరికొంతమంది సినిమా మేధావులు సైతం వాళ్ళ అభిప్రాయాలను తెలియజేస్తున్నారు. ఏదేమైనా కూడా సందీప్ రెడ్డి వంగ డైరెక్షన్లో నటించాలంటే హీరోయిన్లకు చాలా గట్స్ ఉండాలి. ఎందుకంటే ఆయన సినిమాలో చాలా బోల్డ్ సీన్స్ ఉంటాయి. వాటిని చేయడానికి హీరోయిన్లు ఒప్పుకుంటేనే ఆయన సినిమాలో హీరోయిన్గా తీసుకుంటాడు. లేకపోతే మాత్రం ఆయన సినిమాలో హీరోయిన్లుగా పనికిరారని చెప్పడంలో ఎంత మాత్రం అతిశయోక్తి లేదు. ఇక spirit సినిమాతో ఇండస్ట్రీ హిట్ కొట్టడం పక్కా అంటూ సందీప్ రెడ్డి వంగ భారీ కాన్ఫిడెంట్ వ్యక్తం చేస్తున్నాడు.